Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో నా టెర్రస్లో విచ్చుకున్న ఒక వింత పువ్వు గురించి చెప్పబోతున్నాను. మీరు ఇంతకన్నా ముందు ఈ పూలు చూసారా లేదా నా కామెంట్లో దయచేసి చెప్పండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఓకేనా? సరే, ఇప్పుడు మన చలికాలంలో కొన్ని కూరగాయలు వేసుకుంటాం. అందులో ముఖ్యంగా ఏది ఉంటుందంటే క్యారెట్. క్యారెట్ కానీ రాడిష్ కానీ ఇటువంటివన్నీ వేస్తూ ఉంటాం. దీని సీడ్స్ చాలామంది చూసారో లేదో తెలియదు, కానీ నేను చెప్తాను చూడండి. కొంచెం జీలకర్ర లాగా ఉంటుంది. అంటే తెలియలేని వాళ్ళు చూస్తే జీలకర్రనే అంటారు. అంత కాస్త కొద్దిగా అలా పోలిక ఉంది. ఈ సీడ్స్ని మనం మామూలుగా మట్టిలో వేస్తాం, ఇది తెలుసు కదా మీకు, కొత్తగా చెప్పట్లేదు నేను. అంటే మట్టి ఎటువంటి తీసుకోవాలి, ఎటువంటి వాతావరణంలో పెరుగుతాయి, ఇవన్నీ నేను చెప్పట్లేదు. కాకపోతే దీన్ని కొంచెం దూర దూరంగా వేసుకోవాలి. మరీ దగ్గర దగ్గర వేసుకుంటే ఏమవుతుందంటే అది సరిగా దుంపలు ఊరవు, అంటే ఈ క్యారెట్ సరిగా పెరగవు. కాస్త దగ్గర దూర దూరంగా వేసుకున్నప్పుడు కొంచెం ఇంకాస్త దగ్గర దగ్గర వచ్చింది అనుకుంటే ఒక టూ త్రీ ఇంచెస్ పెరిగిన తర్వాత ఆ మొక్కను తీసి వేరే చోట మనం నాటుకోవచ్చు. అప్పుడు చక్కగా పెద్ద పెద్ద క్యారెట్ వస్తుంది. ఇది చిన్న టిప్, దీనికి దీనికి సంబంధం ఏం లేదు. మా ఇంట్లో కూడా అలాగే నేను వేసాను, క్యారెట్ వేసాను, చక్కగా వచ్చింది. అది తీసేటప్పుడు కొన్ని చిన్న చిన్న మొక్కలు వచ్చింది. సరే, దాన్ని పాడు చేయడం ఎందుకని పక్కలో ఉన్న ఒక టబ్లో పెట్టాను. అది చక్కగా పెరిగింది. నేను ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం ఎండిపోయిందని మీకు వీడియో అంతా చేసి చూపించాను చూడండి. ఇది మాత్రం కాస్త పచ్చగా బాగుండింది. అన్నీ ఎండిపోయినప్పుడు ఇది చూడటానికి బాగుంది కదా అని అలాగే వదిలేసాను. మొన్న చూస్తూ ఉంటే చక్కగా దానికి పూలు వచ్చింది, క్యారెట్ల పూలు. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు ఈ పూల్ని. మీరెవరైనా చూసారా లేదా నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఎంత బాగా వచ్చింది అంటే ఆ పూలు చూడటానికి చాలా చాలా నచ్చింది నాకైతే, సూపర్గా అనిపించింది. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉందో అది. ఆకులు అయితే నా నేను ఈ ఆకుల గురించి ఆ మొక్కను పెట్టాను, అంటే తీయకుండా వదిలేసింది ఈ ఆకుల గురించి. చూడండి దానికి మంచిగా పురుసొత్తుగా ఎవరో డిజైన్ చేసి పెట్టినట్టుంది చూడండి, పచ్చగా ఎంత బాగుందో చూడండి. అందు గురించి ఆ మొక్కను తీయలే తీయలేకపోయాను. అది ఇప్పుడు సీజన్ ఏమో తెలియదు నాకు. నేనైతే ఎప్పుడు దీన్ని పూలు వచ్చిన దాకా ఎప్పుడు ఉంచలేదు. ఎప్పుడు క్యారెట్ వేసేయడం, క్యారెట్ తీయడం అంతవరకే తెలుసు నాకు. ఈ పూలైన గుత్తులు గుత్తులుగా ఎట్లా వచ్చింది చూడండి, చక్కగా వచ్చింది. దీని సీడ్స్ ఎలా వస్తుందో తెలియదు నాకైతే. అదే చెప్పాను కదా, నేనైతే ఇంతకన్నా ముందు ఎప్పుడు నేను దీని గురించి ఆలోచించింది లేదు, దాన్ని పెంచింది లేదు. ఇంకా రాడిష్ అంటే ముల్లంగి అయితే పూలు వచ్చింది, ఇంకా విత్తనాలు తీసి పెట్టింది, అవన్నీ తెలుసు నాకు. రాడిష్ వరకు ఓకే. ఈ క్యారెట్ మాత్రం నేను అస్సలు ఇంతవరకు నా ఊహ కూడా లేదు, ఎప్పుడైనా సెర్చ్ చేసి కూడా చూడలేదు నేను దీని పూలు ఎలాగుంటుంది. ఎప్పుడైనా వేరే ఏదైనా చూడటానికి ఇది కనిపించినప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే ఉల్లిపాయ పూలు ఉంటుంది కదా, మన ఆనియన్ పూలు కొంచెం ఇలాగే ఉంటుంది చూడటానికి, అదే అనుకున్నాను నేను ఎప్పుడు గూగుల్ ఎప్పుడైనా సెర్చ్ చేసేటప్పుడు కనిపిస్తే.
కానీ ఇది పూలు పూసిన తర్వాతనే దాని గురించి నేను సెర్చ్ చేసి చూసాను, ఎంత బాగుందో అనిపించింది. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వస్తుంది చూసారా, ఎంత బాగుందో. మరి దీని విత్తనాల సీజన్ ఎప్పుడో అది కూడా నాకు తెలియదు. అంటే కొన్ని వర్షాకాలంలో వస్తుంది, కొన్ని చలికాలంలో వస్తుంది. చలికాల పంట కాబట్టి నాకేమనిపిస్తుంది అంటే ఫిబ్రవరి మార్చి కంటే దీని పూలు వచ్చి విత్తనాల సీజన్ ఏమో ఇది అనుకుంటున్నాను నేను, నాకైతే తెలియదు మరి. లేకదంటే మనం చలికాలంలో వేసినప్పుడు ఫిబ్రవరి దాకా అది క్యారెట్ వస్తుంది, తర్వాత అది అలాగే ఉంచితే ఇలాగా సీడ్స్ వస్తుందేమో, దాని గురించి కూడా తెలియదు. నేను ఎప్పుడు సెర్చ్ చేసి చూడలేదు. మీకేమైనా తెలిస్తే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ముఖ్యంగా మీరు ఈ పూలు చూసారా ఎంతకన్నా ముందు? మీ ఇంట్లో ఎప్పుడైనా వచ్చిందా? వస్తే దానికి ఏమైనా మీ అనుభవం ఏంటి నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఎంతైనా మనం గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకోవడం వేరు, డైరెక్ట్గా ఎవరైనా అనుభవం తెలుసుకోవడం వేరు. చూడండి ఇది ఎండిపోతే ఇలాగ ఉంటుందంట, సీడ్స్ ఇట్లా ఫామ్ అవుతుందంట. నేను గూగుల్లో ఫోటో తీసుకున్నాను, చూడండి ఎంత బాగుందో, చూడటానికి చాలా బాగుంది. అది బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. నాకైతే ఇది చిత్రము ఈ పిక్చర్ చూస్తూ ఉంటే కాస్మోస్ లాగా కనిపిస్తుంది. కాస్మోస్ కూడా కొద్దిగా సీడ్స్ ఇలాగే ఉంటాయి కదా. కానీ చూద్దాం అది ఎంతవరకు ఈ వర్షం తట్టుకొని సీడ్స్ వరకు వస్తుందో తెలియదు. ఒకవేళ సీడ్స్ అయినా కూడా దాని నుంచి మొక్కలు వస్తాయో లేదో కూడా తెలియదు. ఒకవేళ అయితే కనుక ఇది ఒక మంచి అనుభవం, నాకు మంచి లెసన్ నేర్చుకున్నట్టుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నా క్యారెట్ పూల కథ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏమనిపించి కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఎవరికైనా పంపించాలనుకుంటే నలుగురు షేర్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో వద్దాం. అప్పటి వరకు ఉంటాను friends. Bye bye, take care.